హలో, okachinnikatha విందామా? కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్దాం. ఒప్పందపు పెళ్ళి మూడో భాగాన్ని వినేద్దాం. వారం రోజులు గడిచింది. మధు కొన్న ఫిష్ ట్యాంక్ ఇంట్లోకి చేరిపోయింది. మెల్లగా వీధిలో ఉన్న పిల్లలతో మధు పరిచయం పెంచుకుంది. వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి కలిసి ఆటలాడుకోసాగింది. పెరట్లో ఉన్న జామ సపోటాలని పిల్లలకి ఇస్తూ రాకపోకలు మొదలయ్యింది. పక్కింట్లో ఉన్న ప్రభావతితో కూడా కాస్త పరిచయం మొదలైంది. మధుకి కాస్త ఖాళీ సమయం కూడా దొరకట్లేదు. విక్రమ్ నుండి ఏ రెస్పాన్సు లేకపోయేసరికి ఉత్తరం చదివాడేమో, ఏమనుకున్నాడో, తప్పుగా అనుకున్నాడా అని ఆలోచించసాగింది. ఇంతలో పోస్ట్ అన్న పిలుపు విని గబగబా గుమ్మం దగ్గరికి వెళ్ళగానే పోస్ట్ ఇచ్చాడు. ఆత్రంగా అందుకున్న మధు ఉత్తరాన్ని చదవడం మొదలుపెట్టింది. డియర్ మధు, నువ్వు రాసిన ఉత్తరం అందింది. ఉత్తరం చదువుతున్న ప్రతి క్షణం నేను ఇంట్లో ఉన్నట్టే అనిపించింది. మ్యూజియం లాంటి ఇల్లు అన్నావు, కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నావని అర్థమైంది. నీ ఉత్తరం చదివే వరకు కూడా తెలీదు ఉత్తరం ఇలా రాయాలని. మోబి బబ్బు ఎప్పుడూ చూస్తున్నావు అనిపిస్తుంది. నువ్వు మొదలుపెట్టిన పుస్తకం నీకు బాగా ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. గడియారాన్ని పగలగొట్టలేదని సంతోషించాలా లేక నువ్వు చేసే సాహసాల్ని తలుచుకుని భయపడాలో అర్థం కాని పరిస్థితి. మనసు పెట్టి చేస్తే ఏ వంటైనా బాగుంటుంది. స్కూల్లో నువ్వు నా బుక్లో రాసిన come out of the forest, communicate with others ఇంకా గుర్తుంది. కానీ అప్పుడు నేను చూసిన మధు ఇప్పుడు కనబట్లేదు. నువ్వు అందరిలా కాదనుకున్నా, కానీ నువ్వు అందరిలో ఒకదానిలా మారిపోయావు. నీ గురించే ఆలోచిస్తున్నావు అనిపిస్తుంది. నీ చుట్టూ ఇంకో ప్రపంచం ఉందన్న విషయం మర్చిపోయావా మధు? అందరినీ నవ్వించే మధు ఇప్పుడు తనే నవ్వడం మర్చిపోయిందనిపిస్తుంది. అంత పెద్ద సిటీలో నుంచి నిన్ను మారుమూల గ్రామంలో కనీసం 30 ఇళ్ళు కూడా లేని ఊరిలో ఉంచడానికి కారణం ఏంటని ఆలోచించావా? నువ్వు ఎక్కడుంటే అక్కడ మార్పు మొదలవుతుందని. మన అందరి జీవితాల్లో మన గమ్యాన్ని చేరుకోవడం ముఖ్యం. దానితో పాటు నీ వల్ల నలుగురికి మంచి జరిగితే ఇంకా బాగుంటుంది కదా. ఇన్ని రోజులు కేవలం ఇంటిని మాత్రమే చూసుకున్నావు. ఇప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూడు మధు. సాయం చేసే మనసు ఉన్నప్పుడు అందుకోవడానికి ఎంతమంది చేతులు చాచి ఉన్నారో తెలుస్తుంది. నువ్వు చేసే కాస్త సహాయమైనా నలుగురికి ఉపయోగపడుతుంది. ఆలోచించు. ఇక్కడ వీలున్నప్పుడు చూసి ఫోన్ చేస్తాను. చెప్పడం మర్చిపోయాను, నాకొచ్చిన మొదటి ఉత్తరం కాబట్టి జాగ్రత్తగా దాచుకుంటాను. ఇట్లు విక్రమ్. మధు ఉత్తరం చదివి నవ్వుకుని మడిచి చదువుతున్న పుస్తకంలో పెట్టింది. కాసేపటి పిల్లలు రావడంతో వాళ్ళతో బయటికెళ్ళింది. విక్రమ్ మధులు అప్పుడప్పుడు ఫోన్లో చిన్న చిన్న సంభాషణలు మొదలయ్యాయి. విక్రమ్ డైరీ రాయాలనుకున్న విషయాల్ని మధుతో పంచుకోవడం మొదలుపెట్టాడు. మధుకి విక్రమ్ నుండి ఫోన్ రావడం మొదలైంది. సడన్గా ఒకరోజు ఫోన్ రాలేదు. మధు ఫోన్ కోసం ఎదురు చూసి అలసిపోయి పడుకుంది.
ఎందుకు ఫోన్ చేయలేదు, ఏమై ఉంటుంది అని ఆలోచించసాగింది. 2 రోజులైనా ఫోను ఉత్తరం రాలేదు. ఇంట్లో ఫోన్ వైపే చూస్తూ ఉండిపోయింది. కనీసం ఉత్తరమైనా వస్తుందేమని ఎదురు చూడసాగింది. ఏదీ రాకపోవడంతో కాస్త నిరాశపడుతూ, అయినా విక్కీ జస్ట్ ఫ్రెండ్, అతని నుండి ఫోన్ కోసం ఎదురు చూడడం ఏంటి, చేస్తే మాట్లాడాలి కానీ నేనెందుకు ఎదురు చూడాలి అని అనుకుంటూ వెళ్ళిపోయింది. వారం గడిచింది. ఏ చిన్న మెసేజ్ కూడా లేదు. ఏమై ఉంటుంది అనుకుంది. కుదిరినప్పుడు చేస్తానన్నాడు కదా, చూద్దాంలే అనుకుంది. విక్రమ్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చింది. ఒకసారి చుట్టూ చూడాలని బయటికి అడుగుపెట్టింది. 2 వీధులు, చెరో వీధిలో 15 ఇళ్ళు, అన్నీ పూరిపాకలు మట్టితో కట్టినవే. ఇంకా 80 ఏళ్ళలోని మిగిలిపోయిన ఇళ్లలా ఉన్నాయి. కనీసం వీధి దీపాలు కూడా లేవు. అసలు విద్యుత్ సదుపాయాలన్నా ఏ ఇంట్లోనూ కనీసం చిన్న బల్బ్ అయినా వెలగపోయేసరికి ఆశ్చర్యపోయింది మధు. వీళ్ళు ఏ కాలంలో బ్రతుకుతున్నారు అనుకుంటూ ముందుకెళ్ళింది. వీధి చివర ఆడుకుంటున్న పిల్లలకి బ్యాగ్లో ఉన్న చాక్లెట్లు ఇస్తూ స్కూల్కి వెళ్ళరా అంది. పిల్లలు అమాయకంగా మధు వైపే చూస్తున్నారు. ఈడ స్కూల్ ఏడ ఉండాదమ్మా, 8 మైళ్ళు పోవాలా అంది ఒక పెద్ద ఆవిడ. బస్సులున్నాయి కదా పెద్దమ్మా అంది మధు. బస్సులుండాయి కానీ చేతిలో సిల్లలుండారు కదమ్మా. ఏడ నుండి టౌన్కు పోయే ఇంట్లో మగోళ్ళు పని చేస్తే గానీ పూట గడదు. ఆ వచ్చే రూపాయలకి 3 పూట్ల పొట్ట నిండందే కష్టం అంది ఆవిడ. మధు ఆలోచిస్తూ, అందుకని పిల్లల్ని ఇలా చదువుకోవడానికి పంపకుండా ఉంటే మీ తర్వాత మీ పిల్లలు కూడా మీలానే మిగిలిపోతారు కదా అంది మధు. ఏం చెయ్యాలి తల్లి, రెక్కాడితే గాని డొక్కాడని పుట్టుక అంది ఆవిడ. సరే, నేను సాయంత్రం ఇక్కడికి వస్తాను, ఊర్లో ఉన్న పిల్లలందరినీ తీసుకుని రండి అంది మధు. చదువులొద్దు కానీ వాళ్ళకి ఏదైనా పని ఇయ్యమ్మా అంది ఆవిడ బాధగా. ఇంతలో మరో ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి మధు వైపు చూస్తున్నారు. ఆ మిలిటరీ సార్ పెండ్లామే ప్రభమ్మ చెప్పినాది, ఎలా బయట కనిపించినది, పిల్లకాయల చదువులు చెప్పిస్తాన్నది, నేనే ఏదైనా పని ఇప్పియమ్మా అంది ఆవిడ వాళ్ళ వైపు చూస్తూ. వాళ్ళు మధు వైపు చూసి, చదువులు వాళ్ళతోని గాదులే అమ్మా, ఏదైనా పనులు చూసి పెట్టండి అన్నారు వాళ్ళు కూడా. మధు వాళ్ళ వైపు చూసి, నాకు టైం అవుతుంది, సాయంత్రం ఇక్కడికి వస్తాను, ఎవరికి పని కావాలో చెప్పండి అంది మధు వెళ్ళిపోతూ. మధు సాయంత్రం తిరిగి వచ్చేలోపు దాదాపుగా 15 మంది ఆడవాళ్ళు పిల్లల్ని కూర్చుని ఉన్నారు. మధు వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఏమైనా పని చూసారా అంది ఒక ఆవిడ. అమ్మా, తప్పుగా అనుకోకండి, మీ అందరికీ పనులు ఇప్పిస్తాను కానీ అందరూ ముందు నా మాట వినండి, మీ పిల్లల్ని చదివించండి అంది. ఏ నేను చెప్పలా, ఈ అమ్మ కూడా సర్కారు వాళ్ళ మాదిరి మాట్లాడుతుందని చదువులు చదువులు అంటుంది, చదువులు కూడు పెడుతుందా, పలక బలపం పట్టుకుంటే కడుపు నిండిపోతుందా అంది విసుక్కుంటూ. ఆ చదువులు మాకొద్దులే గాని ఏదైనా పని చూడమ్మా, ఈ బీడీలు సుట్టేది, కొవ్వొత్తులు అగరొత్తులు చేసేది ఏదైనా చేస్తాం అంది ఇంకో ఆవిడ. అవునమ్మా అంది ఇంకో ఆవిడ.
అమ్మా, మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ పిల్లలకి చదువు ముఖ్యం. రేపు వీళ్ళు మీలాగే మిగిలిపోతే ఎలా చెప్పండి? మీరు అడిగిన పనులు నేనే మీకు దగ్గరుండి తెప్పిస్తాను. కానీ పిల్లల్ని చదవనివ్వండి. వాళ్ళ మొహాల్ని చూడండి. మీ కష్టాలను రేపు వాళ్ళు మొయ్యాలా? మీ పిల్లలు బాగుండాలని మీకు అనిపిస్తుంది కదా. మీ ఇంట్లో మగవాళ్ళతో నేను మాట్లాడతాను. ముందు పిల్లల్ని స్కూలుకి పంపండి. వాళ్ళ చదువు బాధ్యత నాది అంది నవ్వుతూ. అందరూ మధు వైపు అదోలా చూస్తున్నారు. మీలో ఎవరికి స్కూలుకి వెళ్ళాలని ఉంది అంది మధు పిల్లల వైపు చూసి నవ్వుతూ. పిల్లలు బిక్కమొహంతో చూస్తున్నారు. స్కూల్కి వెళ్తే అక్కడ ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు, ఆడుకోవడానికి పెద్ద గ్రౌండ్ ఉంటుంది అంటూ మధు చెప్తూ ఉండగా, అన్నం పెడతారా అక్క అన్నాడు ఒక పిల్లాడు. మధు మనసు చివుక్కుమంది. మా ఇంట్లో మధ్యాహ్నానికే బొవ్వు ఉండదు, ఆడ బొవ్వ పెడితే నేను పోతా అన్నాడు. మెల్లమెల్లగా మిగిలిన పిల్లలు వెళ్తామని చెప్పడంతో మధు మనసు సంబరపడిపోయింది. మధు వైపు ఆశగా ఏదైనా చెప్తుందా అని చూస్తున్న ఆడవాళ్ళ వైపు చూసి వాళ్ళకేం చెప్పాలో తెలియక, మీతో పాటు ఇంట్లో ఉంటూ పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని కూడా రమ్మని చెప్పండి. ఆల్రెడీ మీకోసం పని చూశాను, కొవ్వొత్తుల తయారీ కాంట్రాక్ట్ దొరికింది అంది మధు. ఆడవాళ్ళ కళ్ళలో ఏదో తెలియని వెలుగు. ఎప్పటి నుండి మొదలు పెట్టాలా అంది ఒక ఆవిడ. మధుకేం చెప్పాలో తెలియక, హా, అడ్వాన్స్ కూడా ఇచ్చారు, ఇప్పుడు 15 మంది ఉన్నారు కదా, ఈ డబ్బును తీసుకోండి, సామాగ్రి 2 రోజుల్లో తీసుకొస్తాను అంది మధు నవ్వుతూ. వాళ్ళ కళ్ళల్లో కృతజ్ఞతాభావం నిండుకుంది. సరే నేను బయలుదేరతాను అంది మధు వెళ్తూ. వాళ్ళకి చెప్పిన కాంట్రాక్ట్ గురించి ఆలోచిస్తూ ఇంటికెళ్ళి తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోసాగింది. మధు మనసు ఎందుకో చాలా తేలిగ్గా అనిపించసాగింది. విక్రమ్కి చెప్పాలనుకుని ఫోన్ చేసింది. ఫోన్ కలవలేదు. ఈ బిజీ పర్సన్ ఎప్పుడు ఫోన్ చేస్తాడో అనుకుని ఆలోచిస్తూ పడుకుంది. అక్క అన్నం పెడతారా అన్న మాట పదే పదే గుర్తుకు రాసాగింది. డైరీలో విక్కీ రాసిన మాటలు ఆకలి బాధని మంచినీళ్ళతో సరిపెట్టుకోవడం గుర్తుకు రావడంతో లేచి కూర్చుంది. ఆకలి మనిషికి కనిపించని శత్రువు అనుకుంది మనసులో. పిల్లల చదువు కోసం వాళ్ళకి పని కల్పించడానికి కావాల్సిన అన్నింటినీ ప్లాన్ చేసుకోసాగింది. ఇంతలో పక్కింట్లో ఆవిడ గుమ్మం దగ్గర నిలబడి పిలవడంతో వెళ్ళింది. రండి కూర్చోండి అంది మధు. ఆమె నవ్వుతూ కూర్చుంది. టీ కాఫీ అంది మధు. ఏమొద్దు కూర్చో, మాట్లాడదామని వచ్చా అంది ఆవిడ. మధు ఆవిడికి ఎదురుగా కూర్చుంది. ఇప్పుడే మన వీధిలో వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, నువ్వు అనవసరంగా ఇలాంటి వాటికి కమిట్ అవ్వకు అంది ఆవిడ. అనవసరంగానా? ఇప్పటికే ఆలస్యమైంది, నేను ఫీల్ అవుతున్నాను అంది మధు. ఇక్కడ ఏది మారదు, ఇక్కడ మార్పు రావాలంటే ఇంకో 10 సంవత్సరాలు పడుతుంది. గవర్నమెంట్ వాళ్ళే మార్చలేని వీళ్ళని నువ్వేం మారుస్తావు అంది ఆవిడ. వాళ్ళ అవసరాల్ని అర్థం చేసుకొని మనం పక్కన నిలబడలే, కానీ మెల్లమెల్లగా వాళ్ళే మారుతారండి అంది మధు. ఏమో చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం అంది ఆవిడ. మధు నవ్వుతూ, మీ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది, పెద్దవాళ్ళు, మీకు అనుభవం ఉంటుంది అంది మధు. ఆవిడ చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆవిడ మాట్లాడి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఎంత బలవంతంగా నిద్రపోవాలని చూసినా నిద్ర రాలేదు.
మెసులుతూ నిద్రలోకి జారుకుంది. ఉదయం లేచేసరికి కాస్త లేట్ అయింది. అన్ని పనులు తొందరగా పూర్తి చేసుకుని కాలేజీకి వెళ్ళింది. క్లాస్ అయిన వెంటనే తెలిసిన వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి వెళ్ళి కాంట్రాక్ట్ల గురించి మాట్లాడి చివరగా ఒప్పించి ఒక చిన్న కాంట్రాక్ట్ అప్రూవ్ చేసుకుని తిరిగి ఇంటికి బయలుదేరింది. వెళ్తూ ఉండగా దారిలో స్కూల్ చూడగానే గుర్తొచ్చి స్కూల్ దగ్గరికి వెళ్ళింది. ఒక పాతబడిన స్కూల్, ముగ్గురు టీచర్లు, 30 మంది కూడా లేని విద్యార్థులు. హెడ్ మాస్టర్ గది వైపుకు నడిచింది. లోపలున్న హెడ్ మాస్టర్ మధు వైపు చూసి ఏం కావాలి అన్నాడు. సార్, మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకోవాలి అంది మధు. తప్పకుండా కూర్చోండి అన్నాడు ఆయన. స్కూల్ స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది అంది మధు ఆలోచిస్తూ. ఇప్పుడు అందరూ ప్రైవేట్ స్కూల్కే వెళ్తున్నారు మేడం. ఇక్కడ చదువుల కన్నా ప్రైవేట్ చదువులు మెరుగ్గా ఉంటాయని వాళ్ళ అభిప్రాయం. అన్ని సదుపాయాలున్నా ఉచితంగా ఇస్తున్నా డబ్బులు కట్టి మరీ ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తున్నారు. ఇక్కడ చదివే పిల్లలు కూడా స్తోమత లేక ఇక్కడ చదువుతున్నారు అన్నాడు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను సార్ అంది మధు నవ్వుతూ. ఎంతమంది పిల్లలు మేడం అన్నాడు ఆయన. 11 మంది ఉంటారు సార్. నేను ఈ పక్కనే ఉన్న తాండాలో ఉంటున్నాను అంది మధు. హెడ్ మాస్టర్ అదోలా చూస్తూ ఓ అన్నాడు. వాళ్ళకి సరైన సదుపాయాలు లేక రాలేకపోతున్నారు అంది. మిమ్మల్ని చూస్తుంటే ఆ ప్రాంతానికి కొత్తగా వచ్చినట్టు అనిపిస్తుంది. అక్కడ పిల్లలు స్కూలుకు వస్తారని, వాళ్ళకి చదువు అవసరమని అనిపించట్లేదు అన్నాడు. వాళ్ళు వస్తారు సార్, నేను తీసుకొస్తాను. వాళ్ళకి చదువుతో పాటు జీవితం విలువల్ని నేర్పించండి. అందరూ సమానమేనని నాకన్నా బాగా మీకే తెలుసు అంది మధు. ఆయన మధు వైపు చూసి చిన్నగా నవ్వి సరే తీసుకొని రండి అన్నాడు ఆయన. మధు ఆనందంగా ఆ విషయాన్ని వాళ్ళతో పంచుకోవడానికి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేకపోయేసరికి మొదట్లో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి ఆవిడని పిలవడంతో ఆవిడ బయటకు వచ్చింది. ఎవరూ రాలేదేంటి అంది మధు. ఆవిడ మధు ఇచ్చిన డబ్బులు వెనక్కిస్తూ, మా ఇంటి ఆయన వద్దన్నారమ్మా, మా పిల్లగాళ్ళు స్కూలుకి చదువులు వద్దు అంది ఆవిడ మెల్లగా. మధుకు ఒక్కసారిగా పిడుగుపడ్డట్టు అనిపించింది. ఏమైందండి అంది మధు దిగులుగా చూస్తూ. ఇంతలో ఇంట్లో ఉన్న ఆయన బయటకొచ్చి, మీరొచ్చిన పని మాత్రం చూసుకోండి మేడం, మా ఇంటి ఇసియాల్లో తలదూర్చుకోమాకండి. మాకు తెలవదా మా పిల్లల్ని బడికి పంపించి వాళ్ళ మీద ఏవో సూది మందులు వేసి టెస్ట్ చేస్తారంట కదా, మాకు మీ సాయం వద్దు అన్నాడు ఆయన కాస్త ఆవేశంగా. మధు కంగారు పడిపోతూ ఆయనకి చెప్పాలని చూసినా ఆయన లోనికి వెళ్ళిపోతూ ఆవిడ్ని గదమాయించేసరికి ఆవిడ కూడా లోపలికి వెళ్ళిపోయింది. మధు ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి కూర్చుంది. ఏంటి నేను చెప్పానా, అదే జరిగిందా అని ప్రభావతి మధు దగ్గరకు వస్తూ, నేను తొందరపడ్డానేమో అనిపిస్తుంది, వాళ్ళకి నా మీద ఏ నమ్మకం లేకుండా ఎలా ఒప్పుకుంటారనుకున్నాను అంది మధు మెల్లగా. వీళ్ళు బ్రతుకులు మారవు మధు, మార్చాలనుకున్నా వీళ్ళు ఒప్పుకోరు అంది ఆవిడ. వీళ్ళ కోసమని కాంట్రాక్ట్ తీసుకొచ్చా, పిల్లల కోసం స్కూల్లో మాట్లాడవచ్చా, తీరా ఇక్కడికి వచ్చాక బ్రేక్ పడింది అంది మధు నిస్సత్తువగా నవ్వుతూ. సరే రా, టీ తాగుతూ మాట్లాడుకుందాం అంది ప్రభ. మధు ప్రభాతో పాటు వాళ్ళ ఇంటి ఆవరణలో కూర్చుంది. ప్రభ తీసుకొచ్చిన టీ తాగుతూ వీళ్ళని ఎలా మార్చాలి అంది మధు. అందరూ ఒక మాట పైనే ఒక మాటకే మారిపోయి అర్థం చేసుకుంటే ఈ పోరాటాలు, విప్లవాలు, యుద్ధాలు ఎందుకు? అసలు ఒకరి మాటని ఇంకొకరు ఏకీభవిస్తే సమస్య ఉండదు కదా.
ఇంట్లో ఉన్న ఇద్దరికే ఒకరి అభిప్రాయం మరొకరికి నచ్చదు. అలాంటిది ఇంతమందిని మార్చాలంటే సమయం పడుతుంది. మధు, నేను మొదట్లో నీలాని ఏదో చేద్దామని వచ్చాను, కానీ వీళ్ళని ఇలా చూస్తూనే గడిపేస్తున్నాను. మూఢనమ్మకాలతో కట్టుబాట్లని అంటిపెట్టుకుని ఇంకా 20 ఏళ్ల కిందటి జీవనాన్ని గడుపుతున్నారు అంది ఆవిడ. అవును, వాళ్ళలో ఉన్న భయం అపోహలు పోవాలి అంది మధు. ఆ ఇంట్లో ఆడవాళ్ళు మన మాట వింటారు, కానీ మగవాళ్లే కాస్త సమయం పడుతుంది అంది ప్రభ. మారుద్దాం మీరు నేను కలిసి అంది మధు నవ్వుతూ. సరే అంది ఆవిడ నవ్వుతూ. మధు చుట్టూ చూస్తూ, కనీసం ఇక్కడొక ప్రాంతం ఉందని తెలుసా? గవర్నమెంట్ స్కీమ్స్కి ఉన్నాయని వీళ్ళకి తెలుసా అంది. నేను రిటైర్డ్ ఎంఆర్ఓని మధు అంది ఆవిడ నవ్వుతూ. మధు ఆశ్చర్యపోతూ అవునా అంది. ఈ ఊరికొచ్చే స్కీముల గురించి చెప్పి చూస్తా, ఏ స్పందన రాలేదు. వీళ్ళకి చెప్పి చెప్పి నా గొంతు పోవడమే తప్ప ఏం మారలేదు అంది ఆవిడ. ఎందుకని అలా అంది మధు. కొన్ని అపోహలు ఉన్నాయి అంతే అంది ఆవిడ. మీకు విక్రమ్ వాళ్ళు ఎలా తెలుసు అంది మధు. విక్రమ్ నాకు 7 ఏళ్ళప్పటి నుండి తెలుసు. వాళ్ళ నాన్న నేను ఒకే ఆఫీసులో పనిచేసేవాళ్ళం. ఆయన ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు కొన్నాళ్ళకి. ఆయన కాలం చేశాక జయ విక్రమ్ వస్తూ ఉండేవారు. అందరినీ అర్థం చేసుకునే మనస్తత్వం వాడిది. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. నాకే కనుక కూతురుంటేనా వాడికిచ్చి చేసేదాన్ని అంది ప్రభా నవ్వుతూ. మధు ఆవిడ మాటలు వింటూ ఉంది. ఇప్పటికీ వాడు ఈ ఊరు కోసమని కొంత డబ్బు పంపిస్తూ ఉన్నాడు, కానీ ముందు నుండి చేయడానికి నా ఒంట్లో ఓపిక పోయింది. ఇప్పుడు నువ్వొచ్చావు, వాడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావంటే ఇదే నీ లైఫ్లో బెస్ట్ చాయిస్ అవుతుంది అంది ఆవిడ నవ్వుతూ. మధు నవ్వుతూ వింటూ ఉంది. వాడి చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. వాడి మనసుకి తగ్గట్టే నువ్వు వచ్చావు అంది ఆవిడ. ఆవిడ విక్రమ్ గురించి చెప్తుంటే మధు మనసులో విక్రమ్ మీద అభిప్రాయం మారసాగింది. విక్రమ్ మీద మారుతున్న అభిప్రాయం ప్రేమగా మారుతుందా, కేవలం ఒప్పందంగానే మిగులుతుందో తెలుసుకుందాం తర్వాయి భాగంలో. మరి అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.